మీరు బీహార్ వాసులు అయినా కాకపోయినా ముఖ్యం కాదు. దయచేసి కొద్ది నిమిషాల పాటు ఈ వీడియో చూసి వెళ్ళండి. మీ మనసు చాలా భారమే అవుతుంది. ఇది మన భారతదేశ సంస్కృతి కాదు. బీహార్ భూమికి ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ లేదు. పవిత్రమైనటువంటి ఛఠ్ పూజల పుణ్యభూమి అయినటువంటి బీహార్లోనే తల్లికి అవమానం జరిగింది. దర్భంగాలో జరిగిన ఒక ఎన్నికల ప్రచార సభలో కాంగ్రెస్, ఆర్జేడీ నాయకులు కలిసి ప్రధానమంత్రి గారి స్వర్గస్థులైనటువంటి తల్లిని నోటికొచ్చినట్లు దూషించారు. కొందరు రాజకీయ నాయకులు ఒక బహిరంగ సభలో మైకుల్లో అరుస్తూ ప్రధానమంత్రి గారి చనిపోయిన తల్లిని తిట్టినప్పుడు వాళ్ళు ఎన్నికల్లో గెలిస్తే ఇంకెలా ప్రవర్తిస్తారో ఆలోచించుకోవడానికి ఎంతో సమయం అవసరం లేదు. అలాంటి అసభ్యకరమైన వ్యక్తులకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికైనా సులభంగానే అర్థమవుతుంది. వాళ్లకు రాహుల్ గాంధీ గారి నుంచి ప్రోత్సాహం లభించి ఉండవచ్చు. ప్రస్తుతం ఆయన వాడుతున్న భాష చూస్తే ఆయన అనుచరులు ఇంకో అడుగు ముందుకు వేసి ఇలాంటి మాటలు మాట్లాడడం సహజమే అనిపిస్తుంది. ఒకరికి ప్రధానమంత్రి అంటే ఇంత ద్వేషం ఎందుకు ఉంటుందో నాకైతే అర్థం కాదు. ఆయనేమీ ఊరికే ఆ పదవిలోకి రాలేదు కదా, రాజ్యాంగబద్ధంగా ఎన్నికల్లో గెలిచి వచ్చారు. జనాలకి రాహుల్ గాంధీ లేదా తేజస్వి యాదవ్లకు ఓటు వేసే హక్కు ఉన్నట్లే మిగిలిన ప్రజలకు మోదీ గారికి ఓటు వేసే హక్కు కూడా ఉంటుంది. ఎన్నికైన ప్రధానమంత్రిని తిడతారు, ఆయన సమర్థించే వారిని అంధభక్తులు అని దూషిస్తారు. ఆ తర్వాత మీరేమో రాజ్యాంగాన్ని కాపాడుతున్నామని గొప్పలు చెప్పుకుంటారు. కేవలం 10 ఏళ్లు అధికారానికి దూరంగా ఉంటేనే ఇలా వేదికల మీద నుంచి బూతులు తిట్టే స్థాయికి దిగజారారా? ఇదేనా మీకు రాజ్యాంగం పట్ల ఉన్న ప్రేమ? ఇదేనా మీ ప్రజాస్వామ్య ప్రవర్తన? ఈ ఘటనలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ఆ తిట్టిన వ్యక్తిని వాళ్ళ పార్టీ ఏమాత్రం ప్రశ్నించదు, అస్సలు మందలించదు. బదులుగా వాళ్ళను మెచ్చుకుంటుంది. బహుశా పదోన్నతి కూడా ఇవ్వచ్చు. కేవలం 75 ఏళ్లకే మన ప్రజాస్వామ్యం ఈ దుస్థితికి చేరుకుందా అనిపిస్తూ ఉంటుంది. దర్భంగా సభలో ఆ తిట్లు కురిపిస్తున్నప్పుడు ఒక్కరి మనసు కూడా బాధపడలేదా? ఎవరికీ ఈ అసభ్యత ఇబ్బందిగా అనిపించలేదా? ఒకప్పుడు ఆదిశంకరాచార్యులనే ఓడించి శాస్త్రార్థంలో తమ గొప్పతనాన్ని చాటుకున్న మండన మిశ్రా నేల మీద ఇప్పుడు కేవలం బూతులు మాత్రమే మిగిలి ఉన్నాయా? లేకపోతే బయట నుంచి వచ్చి చొరబడిన వాళ్లతో నిండిపోతున్న ఆ ప్రాంతంలో మిథిల సంస్కృతి ఎక్కడో తన అసలు రూపాన్ని కోల్పోతోందా? ఏదేమైనా ఇది చాలా బాధాకరం, భయంకరం. ఈ చర్యను చూసి సంతోషించేవారు భవిష్యత్తులో వచ్చే ప్రతిస్పందనను మీకు కూడా బాధ కలిగిస్తాయి. అందుకే ఈ దుశ్చర్య జరిగినప్పుడే బాధపడండి. ఇది చాలా చెడ్డ విషయం. నిజానికి ఈ వీడియోను అప్లోడ్ చేయాలంటే కష్టమే, అంటే వాళ్ళు మాట్లాడినటువంటిది, కానీ వినిపిస్తాను. ఎందుకంటే ఊరకనే ఏదో ఫేక్ న్యూస్ చెప్తున్నాను అనుకుంటారు కనుక. అది సంగతి.